నీటి శుద్ధి కేంద్రాలతో దాహార్తిని తీర్చుతూ ఆపదలు.
సార్, ఆయన హ్యాండిక్యాప్ ఎందుకు, ఈమె హ్యాండిక్యాప్ కింద మరి ఇప్పుడు ఇల్లు కల నెరవేరుతుందా? మన ప్రభుత్వం వచ్చాక ఇల్లు వచ్చింది కదా, తొందరగా కట్టుకో. నీకు కూడా 50 బస్తాలు సిమెంట్ ఇస్తా. అరే సాయి, తొందర కంప్లీట్ చేయరా.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. బీర్ల ఐలన్న గారి నాయకత్వం, బీర్ల ఐలన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇల్లు వచ్చిన సంతోషం, ఏడవద్దు, సంతోషం.
మంచిగా చదువుతురా? బాగా చదువుతురా? అన్నాలు ఇచ్చిరా మీకు? అన్నం పెడుతురా? అన్నం మంచిగుంటుందా? సన్న బియ్యం వస్తున్నాయా? ఏం కావాలి మీ స్కూల్కి ఇప్పుడు? మీ స్కూల్కు ప్రయారిటీ కూడా ఇస్తానికి వచ్చిన. ఓకే, బిల్డింగ్ మంచిగా ఉన్నాయా? సన్న బియ్యం బువ్వ మంచిగా ఉంటుందా? గుడ్లు ఎన్ని రోజులకు ఒకసారి పెడతారు? Day by day. Motakondur మండలం కాటపల్లి గ్రామంలో ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి సంక్షేమాలను పేద ప్రజలకు అందాలనే ఉద్దేశంతో ఇలా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, పేదోడికి అర్హులందరికీ రేషన్ కార్డులతో పాటు ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను గ్రామ గ్రామాన వివరిస్తూ వాటి ప్రారంభోత్సవాలు, ఫౌండేషన్లు చేసుకుంటూ కాటపల్లి గ్రామంలో ఇవాళ 25 ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి వాటిని కొన్ని బీస్మెంట్లు కంప్లీట్ అయినాయి, కొన్ని స్లాబ్ లెవెల్ వచ్చినాయి. వాటిని పరిశీలించుకుంటూ గత 10 ఏళ్లుగా ఏ పేదోడికి ప్రభుత్వ ఫలాలు అందలే. ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన 10 ఏళ్ల సొంతింటి కల నెరవేరి ఇలా మా అక్క చెల్లెళ్ళు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నారు. 10 ఏళ్లుగా రానటువంటి ఇందిరమ్మ ఇల్లు మాకు ఇవాళ ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మమ్మల్ని మోసం చేసింది. ఇలా ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయని చెప్పి మా అక్క చెల్లెలు పెద్ద ఎత్తున ఈ గ్రామం రాగానే స్వాగతం పలికిర్రు. సొంతింటి కల నెరవేరిందని అని చెప్తున్నారు. ఇక్కడ వికలాంగులకు కూడా ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ప్రభుత్వం 5 లక్షలతో పాటు మా బీర్లా ఫౌండేషన్ ద్వారా కూడా 50 బస్తాల సిమెంట్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. గ్రామ గ్రామాన ఒక పండగ వాతావరణం. ఇలా రైతన్నలు పండగ చేసుకుంటారు. ఇలా మహిళలను రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా మా గౌరవ ముఖ్యమంత్రి మహిళలకు పెద్దపీట వేసిండు. మహిళలను ఆర్టీసీ ఓనర్ చేస్తున్నాం, పెట్రోల్ బంక్ లో ఓనర్ చేస్తున్నాం, సోలార్ కూడా ఇలా ఓనర్ చేసి మహిళలను కోటీశ్వరులు చేయడమే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ ప్రజా ప్రభుత్వం ప్రజల కోసం మీ అందరి ఆర్థికంగా ఎదగడం కోసం మహిళలను పెద్దపీట వేస్తున్న ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. కాబట్టి నిజంగా ఇవాళ కాటాపల్లిలో చాలా సంతోషం, ఒక పండుగ వాతావరణం. ఇందిరమ్మ ఇల్లు చాలా సంతోషంగా కట్టుకుంటున్నారు, వాళ్ళ కళ్ళల్లో ఆనందంగా వస్తుంది. కాబట్టి ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి తప్పకుండా ఈ ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ సంక్షేమాలు అందే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. కాబట్టి ఈ గ్రామ ప్రజలకు మళ్ళొకసారి పేరు పేరున ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీతోటే అభివృద్ధి సాధ్యమైందని చెప్పి మళ్ళొక్కసారి ఇక్కడ ఇందిరమ్మ సాక్షిగా గతంలో ఈ కాలనీ ఇచ్చింది ఇందిరమ్మ, ఈ ఇండ్లను కట్టించింది ఇందిరమ్మ. గత 10 ఏళ్ళుగా పేదోడి కల నెరవేరకపోతే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ గ్రామానికి ఇప్పుడు 25 ఇండ్లు వచ్చినాయంటే ఆ ఇందిరమ్మ ఆశీర్వాదంతో అని చెప్పవచ్చు. కాబట్టి ఈ తల్లి సోనియమ్మ ఆశీర్వాదంతో ఇంకా ప్రజాపాలన ద్వారా పేదలందరికీ సంక్షేమం అందించడే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. జై కాంగ్రెస్.